భారతదేశం క్రైస్తవ దినం పురస్కరించుకుని క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ఆధ్వర్యంలో కాజీపేట పాతిపినగర్ చౌరస్తులో మదర్ తెరిస విగ్రహం వద్ద ఇండియన్ క్రిస్టియన్ డే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపకుడు అధ్యక్షుడు డాక్టర్ జన్ను ఇర్మియా మాట్లాడుతూ క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఇలాంటి దాడులను అరికట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు ఇంతకు ముందులా హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయ్ బాయ్ కలిసి ఉన్నాం అదే విధంగా కలిసి జీవిద్దాం ఎవరి మనోభావాలను దెబ్బతీయక ఒకరినొకరు గౌరవించుకుందాం ప్రేమిద్దాం మేరీ మాతపై ఏసుక్రీస్తు మీద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడిన వారిపై కఠిన చర్య తీసుకోవాలని ముందు ముందు క్రైస్తవులపై ఎలాంటి దాడులు జరగకుండా భద్రత కల్పించాలని కేంద్ర ప్రభుత్వాలను విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర జాయింట్ తదితరులు పాల్గొన్నారు మరి ఇండియన్ క్రిస్టియన్ డే సందర్భంగా భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ సమాజం మతడికి ప్రభనేశు క్రీస్తు నామమున క్రైస్తవ సమితి పక్షాన అందరూ కూడా క్రిస్టియన్ డే శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను మరి క్రైస్తవ్యము మన భారతదేశానికి మొదటి శతాబ్దంలో మరి రావడం జరిగింది క్రైస్తవ్యము భారతదేశానికి వచ్చిన నాటి నుండి ఈరోజు మనము ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నాం ఇప్పటి వరకు భారతదేశంలో కనుక క్రైస్తవ కమ్యూనిటీ ద్వారా క్రైస్తవ సమాజము ద్వారా ఏసు క్రీస్తు ద్వారా యేసు క్రీస్తును అనుసరించే దేవుని బిడలైన ఆయన శిష్యుల ద్వారా భారతదేశానికి క్షేమము భారతదేశ ప్రజలకు క్షేమము భారతదేశ క్షేమము కొరకు పనిచేసినటువంటి వ్యక్తులుగా ఈరోజు మరి క్రైస్తవులు ఉన్నారు అనే విషయాన్ని నేను తెలియజేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను భారతదేశానికి వచ్చిన తోమగారు మరి వారెంతో శ్రమలు అనుభవించినప్పటికీ మరి అన్ని వర్గాల వారికి బ్రాహ్మణ్స్కు రెడ్డీస్కు విలమాస్కు మరి అంతేకాదు మరి పటేల్స్కు ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీ అన్ని వర్గాల ప్రజలకు యేసుక్రీస్తును పరిచయం చేయడం జరిగింది అందరికీ ఆయన యొక్క గొప్ప తనాన్ని తెలియచేయడం జరిగింది యేసు క్రీస్తును అనుసరించినటువంటి వారు అట్టడు వర్గంలో ఉన్నవారు అంతేకాదు అనేక రీతులుగా నలిగిపోయిన వారు మేలు అనుభవించిన పరిస్థితులు ఉన్నాయి ఇదొక విషయం అయితే రెండో విషయాన్ని తెలియజేయడానికి ఇష్టపడుతున్నది ఏంటంటే క్రిస్టియాని ద్వారా క్రైస్తవ సమాజము ద్వారా ఈరోజు ఒక నాణ్యమైన విద్య నాణ్యమైన వైద్యము నాణ్యమైన సౌకర్యాలు అందించబడడానికి నాటి నుండి నేటి వరకు క్రైస్తవ సంస్థలు కావచ్చు క్రైస్తవులు కావచ్చు క్రైస్తవులు స్వచ్ఛంద సంస్థలుగా ఏర్పాటు చేస్తున్న సేవల ద్వారా కావచ్చు భారతదేశంలో ఉండబడినటువంటి ప్రజలకు మేలుకరముగా ఉన్నారు తప్ప హానికరముగా లేరు అనే విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను అయితే ఈరోజు అన్నదమ్ముల్లాగా కుటుంబ సభ్యులుగా ఉన్న భారతదేశంలో ఉన్న సబ్బండ వర్గ ప్రజలు హిందూ ముస్లిం క్రిస్టియన్స్ బౌద్ధులు జైనులు సిక్కులు ఏ వర్గాలైతే భారతదేశంలో ఉన్నారో వారందరం ఒక కుటుంబ సభ్యులుగా అన్నదమ్ములుగా అక్క చెల్లెలుగా మెలిసి ఒక్క కంచంలో తిన్నట్టుగా ఉన్న పరిస్థితున్న ఈ పరిస్థితులను భేదాభి ప్రయాలు కలగజేసి మతాల మధ్య చిచ్చు పెట్టి మతాల మధ్య విద్వంసాలను క్రియేట్ చేసి కొంతమంది మనుషుల మధ్య విభేదాలను సృష్టిస్తున్నటువంటి మత సందర్శవాదులను ఈ క్రిస్టియన్ క్రిస్టియన్ డే సందర్భంగా నేను హెచ్చరిక చేస్తూ ఉన్నాను అదేంటంటే ఈరోజు మనుషులందరూ భారతీయులందరూ సమానులుగా అందరము ఒకటిగా ఉన్న ఈ యొక్క భారతదేశంలో ఉన్న సబ్బంధ వర్గ ప్రజలు ఎవరమైతే ఉన్నామో ఏ వ్యక్తి ద్వారా ఎలాంటి నష్టం కానీ ఎలాంటి మరి అశాంతి కానీ లేదు కానీ కొందరు ఉద్దేశపూర్వకంగా కొందరు వారి స్వార్థం కోసము రాజకీయ లబ్ధి కోసము చెలరేగినటువంటి మత సందస్సువాదుల యొక్క భయంకరమైన మాటల విధానం వల్ల ఈరోజు నేను కొందరు పేర్లు చెప్తా ఉన్నా మీద కరుణాకర్ సుఖ మీద అంతేకాదు లలిత్ కుమార్ మీద ఇంకా కొంతమంది మున్నటి దినమున సందర్భ సహితంగా తన యొక్క విశ్వాసులకు శాలేమరాజైదంలో చిల్లకలూరుపేటలో సంఘానికి అందించిన సందేశాన్ని పట్టుకొని ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు రెండు వందల పోలీస్ స్టేషన్లలో ఆయన మీద కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు మేము ఒకటే చెప్తున్నాను పువ్వులు సువాసన అందరికీ విలువైన సంతోషమే కానీ పువ్వుల కన్నా విలువైన మానవ ప్రాణం చూడండి మణిపూర్లో మూడు వందల డెబ్బై చర్చిలు కూల్చివేయబడ్డప్పుడు భయంకరమైన హింస జరిగినప్పుడు వీళ్ళందరూ నోరులు ఏమైనాయి ఈరోజు ఎంపీ నోరు ధరిస్తాడు ఏంటి ఆ ఎమ్మెల్యే నోరు ధరిస్తాడు ఈరోజు మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నోరు ధరిచి మాట్లాడుతున్నారు మరి పవన్ కళ్యాణ్ గారు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి ఒక్క వర్గం వాళ్ళు ఓటేస్తే మీరు గెలవలే క్రైస్తవులు వేశారు హిందువులు వేశారు ముస్లింలు వేశారు అంతేకాదు అన్ని వర్గాల ప్రజలు వేస్తే ఈరోజు రాజకీయ నాయకుల యొక్క రాజకీయ మనుగడ ఉన్నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే భారతీయులుగా మేమందరము ఒకటిగా ఉన్నాం ఒకటిగానే వెళ్తున్నాం కుటుంబంగానే ఉన్నాం మా మధ్య సిచ్చు పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి విధానాలను మార్చుకుంటే బాగుంటుందని తెలియపరుస్తూ నా పేరు బిషప్ డాక్టర్ జన్ను ఇర్మియా ఫెయిర్ మీడియాకు స్వాగతం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము